హాయ్ అండి, AK4muIti ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను కీళ్ళ నొప్పులకు, కాళ్ళ తీపులకు ఒక మంచి చిట్కా చెప్తాను, వినండి. వావిలాకు అండి, ఇది రోడ్డు పక్కన ఎక్కడైనా సరే వావిలాకు మస్తుగా దొరుకుతుందండి. ఈ ఆకులు ఒక కాలు కిలో రసం తీసుకోవాలండి. ఈ ఆకులు తెచ్చి బాగా కడిగి రసం తీసుకునేసి నువ్వుల నూనె ఒక కాలు కిలో అండి, సమానంగా పెట్టుకోవాలండి. లేదు మీకు ఆకులు రసం కాలేదు అంటే కచ్చపచ్చ దంచి ముద్ద అలాగే వేసుకోవచ్చండి. ఈ నువ్వుల నూనెలో వేసి బాగా వేడి చేయాలండి. వేడి చేసి వడగట్టి నిల్వ చేసుకోండి. ఈ నూనె కీళ్ళ నొప్పులకి, కాళ్ళ తీపులకి బాగా మర్దన చేసినట్టయితే ఈ నొప్పులన్నీ మటుమాయమండి. ఈ తైలము బాగా పనిచేస్తుందండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.